ఉయ్యురు మరో దూబగుంట కానుందా? పేదల నివాస ప్రాంతాలే మా వ్యాపార కేంద్రాలు. అధికార అండతో నిబంధనలు గాలికి. ఆందోళనలో మహిళలు. సంపాదనే ధ్యేయం, సంసారాలేమైతే మాకేం? సారా ఉద్యమ నేత మౌనం వెనుక ఆంతర్యం ఏమిటి? సంపాదనే ధ్యేయంగా జనావాసాల మధ్య బ్రాందీ షాపులు పెట్టి సంసారాలను గుల్ల చేస్తున్నారనే విమర్శలను అధికార టీడీపీ మూటగట్టుకుంటుంది. ఉయ్యూరు పట్టణంలోని సుందరమ్మపేట కాలువగట్టుపై బ్రాందీ షాపు ఏర్పాటు చేసేందుకు ఓ నాయకుడు ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ ప్రతిపాదనను మున్సిపల్ పాలకవర్గం ఏకగ్రీవంగా వ్యతిరేకిస్తూ తీర్మానించింది. వైస్ చైర్మన్ తుమ్మల శ్రీనివాస్ బాబు మరో అడుగు ముందుకేసి ఓ ముఖ్య ప్రజాప్రతినిధి అండతోనే ఈ బ్రాందీ షాపు ఏర్పాటుకు చర్యలు జరుగుతున్నాయని ఆరోపించడం అధికార పార్టీలో కలకలం రేపింది.
ఒక ప్రజాప్రతినిధి దీని వెనకాల ఉన్నాడు, దానిపై కఠిన చర్యలు తీసుకోకపోతే ఆ కౌన్సిలర్ ఆ హక్కులు కూడా కాలరాస్తాయని
మూడు కళాశాలల సమీపంలోనూ మరో 4 కళాశాల విద్యార్థిని విద్యార్థులు నిత్యం రాకపోకలు సాగించే ప్రాంతంలో బ్రాందీ షాప్ ఏర్పాటును విద్యార్థినులు అటు కళాశాల యాజమాన్యాలు తీవ్రంగా వ్యతిరేకించి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు పంపాయి.
మేము ఇస్తే కొంచెం ఇబ్బంది పడతాం. దానికోసం ప్రత్యేకించి మేము ఇప్పుడు రిప్రజెంటేషన్ కాలేజీల తరఫున కూడా ఇవ్వడానికి మేము అన్ని స్కూల్ తరఫున శివాలయం రోడ్లో దాదాపు 4 కాలేజీలు ఉన్నాయి. Srinivasa junior college, degree college, Narayana junior college, success Andhra junior college, AG and SC college, AG and SC degree college. పొద్దున్న లేచిన దగ్గర నుంచి పొద్దున్నే 6 గంటల నుంచి దాదాపు సాయంత్రం 8 గంటల వరకు కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఆ రోడ్లో నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఆ రోడ్డులో కనుక వైన్ షాపులు కనుక అనుమతిస్తే ఖచ్చితంగా పిల్లల మీద ఈ ఇంపాక్ట్ పడటానికి అవకాశం ఉంది. అందుకని మేము విద్యా సంస్థల యాజమాన్యాలన్నీ కూడా ఒకటే అయ్యి, సో అదేవిధంగా విద్యా సంస్థల యాజమాన్యాల నుంచి కూడా మేము పబ్లిక్ పరంగా కూడా మేము అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే శివాలయం రోడ్డు నుంచి వంతెన వరకు కూడా పీస్ఫుల్గా ఉన్నటువంటి రోడ్డు, ఒక పక్కన గుడి, ఒక పక్కన బడి ఉన్నటువంటి ఈ బజార్ని నాశనం చేయొద్దని మేమంతా కోరుతున్నాం.
గుడి బడి నిబంధనలు పాటించకుండా అక్రమ మార్గంలో రాజకీయ ఒత్తిళ్లతో బ్రాందీ షాపు ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నారని ఆ ప్రాంత మహిళలు ఆరోపిస్తున్నారు.
పైన ఇంకా యాకమూరు అవి కూడా ఇటే వచ్చేది. ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఈ వైన్ షాప్ పెట్టడం వల్ల మాకు చాలా ఇబ్బందులు. మా ఇంటి స్థలం పక్కనే మా ఇంటి పక్కనే స్థలం పెడుతున్నారు. ఇక్కడ ఆర్కేఎం స్కూల్ ఉంది, అనుష స్కూల్ ఉంది, శ్రీనివాస ఉంది, శ్రీనివాస నెక్స్ట్ ఉంది, చాలా స్కూళ్ళు ఉన్నాయి. నారాయణ స్కూలు, కాలేజు, ఏజిఎన్ మొత్తం అదే రోడ్లో వెళ్ళాలి. మొత్తం దగ్గర దగ్గర ఒక మంది వరకు అదే రోడ్లో అదే మెయిన్ ఎంట్రన్స్లోనే వంతెన దగ్గర పెట్టడం మాకు చాలా ఇబ్బంది.
మద్య నిషేధ ఉద్యమ నేతగా ప్రచారం చేసుకున్న స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైవిబి రాజేంద్ర ప్రసాద్ ఈ అంశంపై స్పందించకపోవడం వైస్ చైర్మన్ ఆరోపణలకు బలం చేకూర్చుతుంది.
ఒక ప్రజాప్రతినిధి దీని వెనకాల ఉన్నాడు, ప్రజాప్రతినిధి దీని వెనకాల ఉన్నాడు, ప్రజాప్రతినిధి దీని వెనకాల ఉన్నాడు.
కూలీనాలీ చేసుకునే పేదల నివాస ప్రాంతంలో బ్రాందీ షాప్ ఏర్పాటు చేసి సంసారాలు గుల్ల చేయవద్దని ఆ ప్రాంత మహిళలు ఆందోళన చేస్తున్నారు.
బాబు, మేము తెల్లారు లెగిస్తే ఎచ్చాలకి రావాలంటే కొట్టుకి ఆనోళ్ళు అందరం అక్కడికి రావాల్సిందే. తెల్లారు లెగిస్తే పాల ప్యాకెట్లు కానుంచి పెరుగు ప్యాకెట్లు వరకు ఎచ్చాల వరకు తెచ్చుకునేది ఆ రోడ్డే, ఆ దారి. ఆ దారిలో ఈ తాగుమోతోళ్ళు ఉంటే ఎప్పుడొచ్చి చేయి పట్టుకుంటాడో, ఎవరు చేయి పట్టుకుంటాడో, ఏ పిల్లని చెరుపుతాడో, ఏ పిల్లని నాశనం చేస్తాడో తెలీదు. అదేంటంటే ఆడ తాగి ఉండాలి అంటారు పెద్దలు. ఏంటి ఈ గొడవలు ఎందుకు వచ్చింది నాయన? మమ్మల్ని దయచేసి అక్కడ షాప్ పెట్టకుండా చేయండి. ఇది నమస్కారం.
మండలంలోని గండిగుంట గ్రామ పంచాయతీ సమీపంలోనూ మరో బ్రాందీ షాపు ఏర్పాటుకు చర్యలు ప్రారంభించారు. ఈ చర్యలను ఆ ప్రాంత మహిళలు అభ్యంతరం తెలుపుతూ సర్పంచ్కు, ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు.
ఉయ్యూరు మనకి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో గండిగుంట ఉన్నంత ప్రశాంతంగా మరి ఏ ఊరు ఉండదండి. అటువంటి పంచాయతీ ఎదురుగుండానే ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిపే అవకాశాన్ని మనం ఎంత మాత్రం కేటాయించడానికి అవకాశం లేదు. పంచాయతీ తరపున మా అందరి నివాస ప్రాంత ప్రజలందరి కోరిక ఏంటంటే పంచాయతీ సభ్యులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ తీర్మానం చేయండి. మీ తరపు నుంచి మాకు సపోర్ట్ రావాలని మేము కోరుకుంటున్నాం.
మరి మేము అందుకే వచ్చిందండి, అందుకే కోరుకోము.
పర్మిషన్ లేకుండా ఏది కూడా ముందుకెళ్ళడానికి అవకాశం లేదండి.
హుజూర్లో ఎన్ని స్కూళ్ళు ఉంటే అన్ని స్కూల్ బస్సులు వస్తాయండి రోడ్డుకి. మరి ఎంత చిన్నపిల్లలందరూ ఎక్కుతారు ఇక్కడ.
ఎంత పెద్ద పంచాయతీ పరిసర ప్రాంతాల్లో నివాస ప్రాంతాల మధ్య మద్యపాన దుకాణాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా తీవ్రమైన గర్హనీయమైన అంశం అండి. ఈ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఈ కార్యక్రమంలో చాలా అసాంఘిక కార్యకలాపాలు జరిగితే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాం మేమందరం కూడా. ఇక్కడ చుట్టుపక్కల ఆడవాళ్ళు తిరుగుతున్నారు, చిన్న చిన్న పిల్లలు తిరుగుతారు. రేపు పొద్దున్న మద్యం తాగేసి ఎవరు ఏం చేసినా దీనికి సంబంధించి ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా కూడా దీనికి సంబంధించి మాకెవరు న్యాయం చేయగలుగుతారు? ఇది గండిగుంట పంచాయతీ ఎదురుగుండానే జరుగుతుంది ఈ కార్యక్రమం కూడా. ఊరికి చివరి ఎక్కడో జరగట్లేదు.
కోఆపరేటివ్ బ్యాంక్ కూడా ఇక్కడే ఉంది.
కోఆపరేటివ్ బ్యాంక్ ఎక్కడే ఉందండి. డ్వాక్రా మహిళలు కూడా ఇక్కడ మీటింగ్లు పెట్టుకుంటారు. ప్రతి నెల పెన్షన్లు వృద్ధులు, మహిళలు అందరూ కూడా వచ్చి ఇక్కడే తీసుకుంటారు. మొన్న ఉమెన్స్ డే రోజున కూడా ఇక్కడ గ్రూప్ సభ్యులు వచ్చేసి రోడ్డు మీద ఆటల పోటీలు పెట్టుకున్నారు, బహుమతులు పంచుకున్నారు.
ఆటల పోటీలు
ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ జరిగితే ఆ మద్యపాన షాప్ ఇక్కడ పెట్టడం వల్ల ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరిగే అవకాశం మనం కోల్పోతాం.
కోల్పోతాం.
నివాస ప్రాంతాల మధ్య బ్రాందీ షాపుల ఏర్పాటుకు వ్యతిరేకంగా సాగుతున్న ఉద్యమం మరో దూపగుంటగా మారనుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అధికారాండతో నివాసాల మధ్య బ్రాందీ షాపు ఏర్పాటు చేస్తే సహించేది లేదని ఆ ప్రాంత మహిళలు హెచ్చరిస్తున్నారు.
గండిగుంటలో షాప్ పెట్టకూడదు. తెల్లాలేస్తే పిల్లలు పెద్దలు అందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటాం. డ్వాక్రా మీటింగ్లు గండికోట పంచాయతీ స్కూల్ పిల్లల్ని బస్సులు ఎక్కించుకోవాలి.
ప్రతి బస్సు రావాలి ఇక్కడ.
ఇక్కడికి వచ్చి ఆ లోపల నుంచి వచ్చి ఇక్కడికి ఎక్కించుకోవాలి, మాకు ఇబ్బంది అయిపోద్దండి. దాని గురించి మాకు ఈ షాప్ మటుకు ఇక్కడ పెట్టకూడదని మేము కోరుకుంటున్నాం.
రేషన్ బియ్యం తెచ్చుకుంటా కూడా ఇబ్బంది అండి.
ఏమీ లేదు, మాకు ఈ మాట అన్న కాడి నుంచి భయం వేస్తుంది.
చాలా భయం అండి. రేషన్ బియ్యం 9ంటికి 10ంటికి ఆడవాళ్ళ వెళ్ళి ఇటు వెళ్ళి తెచ్చుకుంటాం.
షాప్ పెట్టకూడదండి, షాప్ మార్పిచ్చేయాలి.
ఇక్కడ పెడతాకి వెళ్ళలేదండి, చాలా ఇబ్బంది అండి. పిల్లల్ని స్కూల్కి ఎక్కిస్తాక ప్రతి ఆడకూతురు కూడా ఇక్కడికి వచ్చి బస్సు ఎక్కించాలి. రేత్ర పగలు కూడా మా ఆడపిల్లలు తిరగాలి. తిరగటానికి ఏంటి మాకేంటి చాలా అసహ్యంగా ఉంటుంది. మాకు తీసేయాలండి, మాకు వద్దు ఉంటాకి.
సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో జాతీయ రహదారుల వెంట ఉన్న మద్యం షాపుల తరలింపు చర్యల్లో భాగంగా ఈ వివాదం తెరపైకి వచ్చింది. ప్రజాప్రతినిధులు మహిళల ఆందోళనకు తలొగ్గి బ్రాందీ షాపు ఏర్పాట్లను వ్యతిరేకిస్తారా లేక అనుచరుల కోసం ఉద్యమాన్ని అణగదొక్కుతారా వేచి చూడాలి.
ఉయ్యురుమిర్రర్ వెబ్ ఛానల్ కు మీ అందరి తోడ్పాటు, సూచనలు, సలహాలు అందిస్తారని ఆశిస్తూ ఉయ్యురుమిర్రర్ మిత్ర బృందం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.